Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. April 16, 2024 current affairs మనం డిస్కస్ చేద్దాం. వార్తల్లో వ్యక్తిగా క్రిస్టలీనా జార్జివా మనం న్యూస్లో ఉన్నారు. సో వెరీ ఇంపార్టెంట్ అండి. క్రిస్టలీనా జార్జివా అంటే మరో పర్యాయం వారు ఐఎంఎఫ్కి ఒక మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులు కావడం జరిగింది. సో వారి యొక్క విషయాల గురించి డిస్కస్ చేద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి John Dirks Canada Gairdner Global Awards 2024ని so ప్రకటించడం జరిగింది. సో ఇది మన భారతదేశానికి చెందినటువంటి ఒక మహిళా శాస్త్రవేత్తకి, ఒక ప్రముఖురాలికి అవార్డు రావడం జరిగింది. ఒక ఇంపార్టెంట్గా చూసుకుందాం. And Global Forest Watch report World Resource Institute చేత, వాషింగ్టన్ డీసీ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి వరల్డ్ రిసోర్సెస్ ఇన్స్టిట్యూట్ చేత మనకి గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ రిపోర్ట్ అని రావడం జరిగింది. ఒక నా వాచ్ రిపోర్ట్లో భారతదేశంలో ట్రీ కవర్ అంటే చెట్లు అనేది సంఖ్య తగ్గిందా పెరిగిందా, అసలు ఎంత తగ్గింది, ప్రపంచంలో ఎలా ఉంది అనే విషయం పైన ఒక రిపోర్ట్ రావడం జరిగింది. అదొక గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ రిపోర్ట్స్ విశేషాలపైన చూద్దాం. అండ్ 93 రకాల కొత్త ఉల్లి వంగడాలను, ఎందుకోసం అంటే ఉల్లి ఒక మనకి ఈ యొక్క ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు అంటాం. ఇవి ఏంటంటే మనకు ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అనమాట వంటలలో. అలాంటప్పుడు ఒక్కోసారి అయితే మనకి ఈ ఉల్లి వల్ల ఉల్లి అనేది మనకి ఏంటంటే ప్రభుత్వాలు కూడా ఇటీవల కాలంలో ఎగుమతులను కూడా నిషేధించడం జరిగిందనమాట మన భారతదేశం నుండి. అలాంటి నేపథ్యంలో ఒక రెండు సీజన్లు అంటే ఇక్కడ రబీ అండ్ ఖరీఫ్ సీజన్లో అన్ని సీజన్లో ఆ విధంగా పండే విధంగా 93 రకాల కొత్త ఉల్లి వంగడాలని సో ఏర్పాటు మనకు శాస్త్రవేత్తలు ఆవిష్కరించడం జరిగింది. దానిపైన చూద్దాం. And Kauda renewable energy park అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక ఏదైతే పునర్వినియోగం అంటే రెన్యూవబుల్ ఎనర్జీస్ అని చెప్పేసి అంటాం మనకు, ఓకేనా. అంటే మనకి ఫాసిల్ ఫ్యూయల్స్ కొన్ని ఉంటాయి, శిలాజ ఇంధనాలు కొన్ని ఉంటాయి. సో మనకి దాంతోపాటుగా రెన్యూవబుల్ ఒక ఎనర్జీస్ అని కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనకి ఏదైతే పెట్రోల్ డీజిల్ ఉందనుకోండి, మనకి అది శిలాజ ఇంధనాల కిందకి వస్తాయి. ఇప్పుడు సౌర విద్యుత్ కానివ్వండి, ఒక పవన విద్యుత్ కానివ్వండి, ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేసుకోవాలి. ఇలాంటిది ఇప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ అని చెప్పేసి అంటాం. ప్రపంచంలో అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ పార్క్ని ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే మన భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇటీవల న్యూస్లో ఉంది ఎంఎస్సి ఎరిస్ వాణిజ్య నౌక.
అంటే హార్ముజ్ జలసంధిలో ఇటీవల కాలంలో ఇజ్రాయెల్ దేశానికి చెందినటువంటి కుబేరుడైనటువంటి ఒక బాగా ధనవంతుడైనటువంటి ఒక అతని యొక్క నౌక, ఆ నౌకని ఇస్లామిక్ రెవల్యూషన్ గార్డ్ కాప్స్ అన్నటువంటి అంటే ఇరాన్ దేశానికి చెందినటువంటి వాళ్ళు దాన్ని హైజాక్ చేయడం జరిగింది. అందులో మన భారతీయులు చిక్కుకోవడం జరిగింది. సో ఇది మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇటీవల కాలంలో పర్షియన్ గల్ఫ్ ప్రాంతంలో హార్ముజ్ జలసంధిలో హైజాక్ చేయబడే ఇరాన్ చేత హైజాక్ చేయబడే నౌక ఏంది, దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అండ్ ACM Turing award అని చెప్పేసి అంటాం. ఈ Turing award is called as a ఒక నోబెల్ అవార్డ్ ఇన్ ఒక కంప్యూటింగ్ అని చెప్పేసి అంటాం. అంటే కంప్యూటింగ్లో కంప్యూటర్లో విశేషంగా కృషి చేసిన వాళ్ళకి ఇచ్చే అత్యున్నతమైన ప్రపంచంలో అవార్డు ఈ యొక్క ట్యూరింగ్ అవార్డు. ఈసారి ఎవరికి ఇచ్చారో చూద్దామండి. అంతేకాకుండా సో మరి ఇండియన్ హెరిటేజ్ కల్చర్లో భాగంగా అంటే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా మనకి ట్రైబ్స్ పైన అడుగుతున్న నేపథ్యం ఉంటుంది, పండుగల పైన అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. మరి ఇలాంటి ఒక ట్రైబ్లలో ఒకటి ఇంపార్టెంట్ అయి పహారియా ట్రైబ్. మరి పహారియా ట్రైబ్ ఎందుకు న్యూస్లో ఉంది, దానికి సంబంధించిన విశేషాలు మనం చూద్దామండి. ఇందులో మొదటి అంశం వచ్చేసి క్రిస్టలీనా జార్జివా. సో మరి క్రిస్టలీనా జార్జివా సో వీరు 2019 సంవత్సరం నుండి 2019 సంవత్సరం అక్టోబర్ నుండి సో ఐఎంఎఫ్కి ఎండీగా పనిచేస్తున్నారు. ఐఎంఎఫ్ అని చెప్పేసి అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అయింది, అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అని చెప్పేసి అంటామండి. ఇంటర్నేషనల్ సో మానిటరీ ఫండ్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అండ్ ప్రపంచ బ్యాంక్ ఈ రెండు కూడా ఏంటంటే ఒకటేసారి ఏర్పాటు కాబట్టి వీటిని మనం బ్రిటన్ వుడ్స్ కవలలు అని పిలుస్తారు. అంటే బ్రిటన్ వుడ్స్ సమావేశంలో ఏర్పాటు కాబట్టి మరి ఐఎంఎఫ్ కానీ వరల్డ్ బ్యాంక్ ఈ రెండు సంస్థల ప్రధాన కార్యాలయాలు కూడా ఎక్కడ కలవంటే ఇది సో వాషింగ్టన్ డీసీలో ఉన్నాయండి. ఇది వాషింగ్టన్ డీసీలో ఈ యొక్క అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో ఉన్నాయి. ఓకేనా. మరి ఇలాంటి నేపథ్యంలో సో వీరి యొక్క టర్మ్ అయిపోయింది. అయితే మరొకసారి she is re-elected as a ఒక one more term as a managing director to the ఒక ఐఎంఎఫ్ అనమాట. ఐఎంఎఫ్కి మరోసారి వీరు ఒక మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులు కావడం జరిగింది. అంటే 2019 నుండి పనిచేస్తున్నారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 30కి ఈమె టర్మ్ అయిపోతుంది. బట్ 2024 అక్టోబర్ 1 నుంచి మరో పర్యాయం వీరు క్రిస్టలీనా జార్జివా ఐఎంఎఫ్కి ఎండీగా మరో పర్యాయం నియమితులు కావడం జరిగింది. వరుసగా రెండో పర్యాయం అనమాట. మరి ఈమె ఎన్నో ఎండీగా పనిచేస్తున్నాడు, 12th ఎండీగా పనిచేస్తున్నాడు. ఇలా కూడా అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మనకి అజయ్ బంగా ఉన్నాడండి. అజయ్ బంగా. సో ఎవరండి అజయ్ బంగా అంటే ఇక్కడ ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడే అజయ్ బంగా. మరి అజయ్ బంగా ప్రపంచ బ్యాంక్కి ఒక ఎన్నో అధ్యక్షుడు, మన భారతీయుడైతే ప్రపంచ బ్యాంక్ ఎన్నో అధ్యక్షుడు అని చెప్పేసి ఇటీవల కాలంలో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడం జరిగింది. 14వ అధ్యక్షుడు అజయ్ బంగా, మన మహారాష్ట్రకు చెందినవారు అజయ్ బంగా అనమాట. పూణే ప్రాంతానికి చెందినవారు అజయ్ బంగా ప్రపంచ బ్యాంక్కి ఎన్నో అధ్యక్షుడిగా పనిచేశాడు. ఇతను కూడా పనిచేస్తున్నాడంటే అతను 14వ వాడు. అండ్ క్రిస్టలీనా జార్జివా 12వ ఎండి. సో ఈమె బల్గేరియా దేశానికి చెందినవారు. బల్గేరియా దేశంలో పేరొందినటువంటి ఒక ఎకనమిస్ట్ అనమాట. She a very famous Bulgarian economist and she belongs to Bulgaria country అనమాట. ఒక బల్గేరియా రాజధాని వచ్చేసి మనకు బల్గేరియా రాజధాని బల్గేరియా రాజధాని వచ్చేసి ఏంటంటే అదంటే సోఫియా. సోఫియా అనేది బల్గేరియా దేశ రాజధాని. ఇలాంటి నేపథ్యాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం ఉంది, ఈ క్రిస్టలీనా జార్జివా గారు ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటంటే ఐఎంఎఫ్కి ఒక ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి ఎండీగా నియమితులైన రెండవ ఒక మహిళ అండి, రెండవ మహిళ, సెకండ్ ఉమెన్ అనమాట, రెండవ మహిళ మరి క్రిస్టలీనా జార్జివా. మరి ఐఎంఎఫ్కి ఎండీగా పనిచేసినటువంటి మొదటి మహిళ ఎవరు? ఐఎంఎఫ్కి ఎండీగా పనిచేసినటువంటి మొదటి మహిళ ఎవరు అని చెప్పేసి అంటే సో వారి యొక్క నేపథ్యం ఉందని వారే క్రిస్టినా లగార్డే అండి, Christine Lagarde. So Christine Lagarde. So ఈమె వీరు క్రిస్టినా లగార్డే, వీరు ఫ్రాన్స్ దేశం చెందినవారు. The first women ఒక who worked as a IMF ఒక మేనేజింగ్ డైరెక్టర్ వచ్చేసి Christine Lagarde. And one more important ఉంది my dear friends, ఏంటంటే ఇక్కడ మరి క్రిస్టినా లగార్డే ఒక ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ పనిచేస్తున్నారంటే యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్, అంటే మనకి ఏదైతే జర్మనీ దేశం ఉందో జర్మనీ దేశంలోని ఫ్రాంక్ఫర్ట్లో ఉన్నటువంటి యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్కి ప్రెసిడెంట్ అయ్యారు. మరొక విషయం ఏంటంటే యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్కి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నటువంటి తొలి మహిళ కూడా వారు గుర్తించబడ్డారు క్రిస్టినా లగార్డే. మరి ఐఎంఎఫ్ అని చెప్పేసి అంటున్నాం కాబట్టి ఐఎంఎఫ్లో ప్రజెంట్ ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయని అంటే 190 అండి, 190 కంట్రీస్ అండి. So India is the one of the members ఉంది ఐఎంఎఫ్లో. మరి 190 సభ్య దేశాలు ఐఎంఎఫ్లో ఉండడం జరిగింది. సో ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి ఐఎంఎఫ్ సంబంధించినటువంటి విశేషం అన్నమాట. ఇదంతా కూడా క్రిస్టలీనా జార్జియా గురించి చెప్తున్నప్పుడు వచ్చేటువంటి సమాచారం. ఇక నెక్స్ట్ చూద్దామండి. సో మనకి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కెనడా దేశంలోని టొరంటోలో ఒక గేర్డెనర్ గ్లోబల్ ఫౌండేషన్ అనే ఒక సంస్థ ఉందండి. ఈ సంస్థ సో మరి ఎవరైతే వివిధ రంగాల్లో పర్టికులర్గా ఒక ఆరోగ్య రంగంలో ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళకి ఒక అవార్డు ఇస్తారు. ఆ అవార్డు పేరే జాన్ డిర్క్స్ ఒక కెనడా గేర్డెనర్ గ్లోబల్ అవార్డు ఇస్తారు. ఈసారి ఈ అవార్డుని ఎవరికి ఇవ్వడం జరిగిందంటే మన ఇండియన్ మైక్రోబయాలజిస్ట్ అయినటువంటి మన భారతదేశ పేరొందినటువంటి ఒక సూక్ష్మజీవ శాస్త్రవేత్త అయినటువంటి వాటిపైన అధ్యయనం చేస్తున్నటువంటి డాక్టర్ గగన్దీప్ కాంగ్కి ఇవ్వడం జరిగింది. డాక్టర్ గగన్దీప్ కాంగ్ సో మనకు వార్తల్లో వ్యక్తిగా అండ్ అవార్డు గ్రహీతల్లో ఒకరుగా చెప్పుకోవాలి. కెనడా దేశంలోని టొరంటోలో ఈ అవార్డు అనేది మనకి ఇస్తారు. And this is the award is ఒక given to the our Gagandeep Kang ఇచ్చారు. So awarded for the extensive cohort based epidemiology అని చెప్పేసి అంటాం ఒక ఈ యొక్క సంబంధించినటువంటి అధ్యయనం, environmental and clinical trial research on ఒక enteric disease children and their effects on life course with significant impact on vaccine development and health policy in India and internationally. అంటే వారు చేసినటువంటి పరిశోధన ఏమైతుందో అది పరిశోధన అనేది మొత్తం కూడా మనకి ఏంటంటే ఇక వ్యాధుల అధ్యయనం పైన ఒక ప్యాథాలజీ పైన అధ్యయనం చేస్తూ సో వారు వ్యాక్సిన్స్ పైన కూడా అధ్యయనం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా సో వివిధ పరిశోధనలు అనేది కూడా భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉపయోగపడ్డాయని చెప్పేసి సో ఈ గేర్డ్నర్ ఫౌండేషన్ సో చెప్పడం జరిగింది. సో ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి, అవార్డు గ్రహీత ఎవరు, ఆమెకి ఏం అవార్డు వచ్చింది, ఆమె ఇంపార్టెన్స్ ఏంది, ఎక్కడ ఇచ్చారని చెప్పేసి. ఎందుకోసం అంటే the first Indian women who got the John Dirks Canada Gairdner global award for 2024 అంటే వీరేనమాట. ఎవరు? డాక్టర్ గగన్దీప్ కాంగ్ అనమాట. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్గా అవార్డు విషయంలో ఉంటుందండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ రిపోర్ట్ అని చెప్పేసి అంటాం. ఇది మనకి వరల్డ్ రిసోర్సెస్ ఇన్స్టిట్యూట్ అండి. వరల్డ్ రిసోర్సెస్ ఇన్స్టిట్యూట్ అనేది మనకు 1982లో సో ఏర్పాటు చేయబడింది. వాషింగ్టన్ డీసీ కేంద్రంగా పనిచేస్తుంది. ఈ సంస్థ చేత అధ్యయనం చేయబడి ఈ గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ రిపోర్ట్ అని చెప్పేసి అంటే వాచ్ అంటే ఇక్కడ చూడమని అర్థం వస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఫారెస్ట్ ఏరియాస్ ఎలా ఉన్నాయి, పర్టికులర్గా చూసినట్లయితే ట్రీ కవర్ పైన అంటే 2001 నుండి 2023 మధ్య సో మన భారతదేశంలో ట్రీ కవర్ అంటే చెట్ల యొక్క సాంద్రత అని చెప్పేసి అంటాం. ట్రీ కవర్ అనేది 6% తగ్గిపోయింది అనమాట. 6% తగ్గిపోయింది అంటే అప్రాక్సిమేట్గా 2.33 మిలియన్ హెక్టార్స్లో ఉన్నటువంటి ట్రీ కవర్ అనేది మొత్తం కూడా తగ్గిపోయింది. ఆ ఏరియా అంతతో సమానం అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మన భారతదేశంలో ఎక్కువగా చెట్లు ఉన్నటువంటి ప్రాంతం అంటే మోస్ట్ ట్రీ కవర్ ఏరియాస్ ఏమని చెప్పేసి అంటే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో అండ్ అస్సాం అండ్ నెక్స్ట్ వచ్చేసి ఛత్తీస్గఢ్, కేరళ, ఒడిశా రాష్ట్రాల్లో ఎక్కువగా ట్రీ కవర్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది ఒక కరెంట్ జాగ్రత్త అంశంగా ఒక రిపోర్ట్స్ విషయంలో ఒక రిపోర్ట్గా చూసుకోవాలి, ఒక సంబంధించినటువంటి నివేదిక రూపంలో తీసుకోవాలి. అండ్ కరెంట్ జాగ్రత్త అంశంగా కూడా మనం తెలుసుకోవాలి. కరెంట్ జాగ్రత్త పాయింట్ ఆఫ్ మరొక అంశం ఏంటంటే ఇక్కడ ఎన్విరాన్మెంట్ విషయంలో కూడా ఇది ఈ పాయింట్ మనకు ఉపయోగపడతాయండి. పర్యావరణ సంబంధించినటువంటి విషయం ఎందుకోసం అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అంటే ఓన్లీ ప్యూర్ current affairs కాదు, చాలా లింక్తో ఉన్న కరెంట్ అఫైర్స్ మనకు ఉంటున్న నేపథ్యం అనమాట. సో ఎంత పర్సెంటేజ్ మనకి కూడా ఇంపార్టెంట్గా ఉంటుంది. అండ్ ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే, ఏ దేశంలో ట్రీ కవర్ తగ్గిపోయింది అంటే అది సో మరి స్విట్జర్లాండ్ దేశంలో ట్రీ కవర్ అని తగ్గిపోయిన నేపథ్యం ఉంది. సో మరి అది ఒక ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. అండ్ ఒక స్విట్జర్లాండ్ దేశంలో ట్రీ కవర్ అనేది తగ్గిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరు ఇచ్చారు ఈ రిపోర్ట్ అని చెప్పేసి అన్నప్పుడు ఇక్కడ so global forest watch report ఎవరు ఇచ్చారంటే రిపోర్ట్ని వరల్డ్ రిసోర్సెస్ ఇన్స్టిట్యూట్ వాళ్ళది ఇవ్వడం జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యం మనకు ఎందుకోసం అంటే ఇప్పుడు బుష్ ఫైర్స్ లేదా వైల్డ్ ఫైర్స్ అని చెప్పేసి అంటున్నాం. అంటే ఏంటంటే ఇక్కడ కార్చిచ్చు ప్రమాదం అనేది జరుగుతున్న నేపథ్యం మనకు ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే అడవులు దగ్ధమవుతున్న పరిస్థితి ఉంది. ఇది కూడా ఒక మేజర్ రీజన్ అయిపోయింది అనమాట. ఏంటంటే ఈ యొక్క ట్రీ కవర్ తగ్గడానికి ఇంకోటి ఏంటంటే ఫారెస్ట్ని ఆ విధంగా కొన్ని ఆక్యుపై చేసుకోవడం కానివ్వండి, ఇలాంటి చర్యల వల్ల కూడా ట్రీ కవర్ అనేది తగ్గుతున్న నేపథ్యం ఉంది. సో ఇలా అన్నమాట. కానీ ఇటీవల కాలంలో ఫారెస్ట్ని కాపాడుకునే విషయంలో కానివ్వండి, ఒక కమ్యూనిటీ వాళ్ళు అంటే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఎక్కడైతే ఈగిల్ నెస్ట్ నేషనల్ పార్క్ ఉందో అక్కడ బుగున్స్ కమ్యూనిటీ వాళ్ళు కొన్ని రకాలైనటువంటి పక్షులని ఒక తర్వాత జంతుజాలాన్ని, ట్రీస్ని కాపాడుకోవడానికి తమకు చెందినటువంటి 1470 హెక్టార్ల భూమిని ఏం చేయడం జరిగిందంటే ఈగిల్ నెస్ట్ నేషనల్ పార్క్కి డొనేట్ చేయడం జరిగింది. అదొక చరిత్రలో నిలిచిపోయే ఒక సంఘటనగా మనకు ఉందన్నమాట. కాబట్టి సో ఇది గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ రిపోర్ట్ సందర్భంగా మనం డిస్కస్ చేసుకుంటున్న సందర్భం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫారెస్ట్ అని చెప్పేసి అంటున్నాం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ ఫారెస్ట్ డేని, ఒక ప్రపంచ అటవీ దినోత్సవాన్ని మనం ఎప్పుడు నిర్వహించుకుంటామంటే సో మార్చి 21 అండి. సో మార్చి 21ని వరల్డ్ ఫారెస్ట్ డేగా, ప్రపంచ ఫారెస్ట్ దినోత్సవంగా, ప్రపంచ వరల్డ్ ఫారెస్ట్ డేగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 93 రకాల కొత్త ఉల్లి వంగడాలను సృష్టించడం జరిగింది. సో మరి ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఒక కాన్పూర్కు చెందినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు. మరి చంద్రశేఖర్ ఆజాద్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు 93 రకాల కొత్త ఉల్లి వంగడాలని సో ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ఖరీఫ్ సీజన్గా తో పాటుగా రబీ సీజన్ ఇలా మొత్తం అన్ని సీజన్లో కూడా సంవత్సరం అంతా కూడా దీన్ని ఏం చేయొచ్చు అంటే దీన్ని ఒక పెంచుకునే విధంగా, దాన్ని ఒక కల్టివేషన్ చేసుకునే విధంగా, వ్యవసాయంలో అంటే దాన్ని ఒక పంట వేసుకునే విధంగా ఉన్నాయన్నమాట. తద్వారా మనకి ఏమవుతుందంటే ఉల్లి కొరతను కొంచెం అధిగమించవచ్చు చెప్పవచ్చు. ఎందుకోసం అంటే ఉల్లి ఒకసారి కొంటున్నప్పుడు అవి కన్నీళ్ళు కూడా వస్తాయని చెప్పేసి అంటున్న నేపథ్యం ఉంటుంది. అఫ్కోర్స్ ఉల్లి చేసిన మేలు తల్లి చేయదు కూడా అని చెప్పేసి ఇలా ఉంటాయి. అంత ఉల్లి అలా యూజ్ చేసిన సందర్భం మనకు ఉంటుంది. సో మరి ఉల్లి ధరలు పెరిగినప్పుడు కూడా కొన్ని ప్రభుత్వాలు కూడా ఏమైతుందంటే తన అధికారాన్ని కోల్పోయానని చెప్పేసి గత చరిత్ర మనకు చెప్తుందన్నమాట. అలాంటి నేపథ్యంలో 93 రకాల కొత్త వంగడాలని వెరైటీస్ ఆఫ్ the ఇలా కనిపెట్టడం అనేది మన న్యూస్లో ఉంది. కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ ఎగ్జామినేషన్లో కూడా అడిగే అవకాశం మనకు ఉంటుందండి. సో మనకి ఉల్లి విషయంలో ఓకేనా, ఇట్లా ఎన్ని రకాలు అంటే నెంబర్ ఇంపార్టెంట్, 93 రకాల కొత్త ఉల్లి వంగడాలు అని చెప్పేసి మనకు ఉండండి. కాన్పూర్ అండ్ 91 చంద్రశేఖర్ ఆజాద్ యూనివర్సిటీ శాస్త్రవేత్త కనిపెట్టడం జరిగింది. కాన్పూర్ అంటే ఇక్కడ ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ అండి, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ సంబంధించినటువంటి ఇక్కడ శాస్త్రవేత్తలు అనమాట. ఇక 93 నెంబర్ కొంచెం మనకు అంటే సిమిలారిటీగా ఉన్న విషయం డిస్కస్ చేసుకుంటాం కాబట్టి 93 అనేది మనకు ఒక ఇంపార్టెన్స్గా ఉంటుంది. నెంబర్ ఏంటంటే ఈ ప్రపంచ అవినీతి సూచిలో అంటే వరల్డ్ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో మన భారతదేశం 93వ స్థానంలో ఉంది. వచ్చిన మార్కులు 39, 93వ స్థానంలో మనకు ఉంటుంది అనమాట. ఓకేనండి. ఫిన్లాండ్, డెన్మార్క్, న్యూజిలాండ్ మొదటి 3 స్థానాల్లో ఉంటాయి, అంటే అవినీతి తక్కువ ఉన్న దేశాల్లో. సో మనకి మన భారతదేశం వచ్చేసి 93వ స్థానంలో ఉంటుంది. ఓకేనా, ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్ద వరల్డ్స్ లార్జెస్ట్ రెన్యూవబుల్ పార్క్ అంటే రెన్యూవబుల్ అని చెప్పేసి అంటాం, అంటే పునర్వినియోగమైనటువంటి ఒక సమాజ ఇంధనాలు అని చెప్పేసి అంటాం. మళ్ళీ మళ్ళీ దాన్ని వినియోగించుకోవడానికి మనకు ఉంటుందండి. సో మళ్ళీ మళ్ళీ మనం దాన్ని ఒక రెన్యూవబుల్ చేసుకోవడానికి ఉంటుంది. అయిపోయిన కొద్దీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు చూడండి ఎండాకాలం మస్తు సౌర విద్యుత్ మనకు వస్తుంది. 365 డేస్లో మస్తు రోజులు మన దగ్గర సౌర విద్యుత్ మనం చాలా రోజులు మనం సౌర విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు. అందుకే కదా ఇప్పుడు సూర్యోదయ యోజన, సూర్యఘర్ యోజన ఇలాంటివి వచ్చి రావడం జరిగింది. సో ఎలాంటి నేపథ్యంలో అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ వాళ్ళు, ఒక అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ వాళ్ళు ప్రపంచంలోని అతిపెద్ద ఒక రెన్యూవబుల్ ఎనర్జీ పార్కుని ప్రారంభిస్తున్నారు. అది ఎక్కడ ప్రారంభిస్తున్నారు అంటే గుజరాత్లో పాకిస్తాన్ సరిహద్దు వెంబడి ప్రారంభిస్తున్నారు. అది 45 గిగావాట్ల సౌర విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. దాంతోపాటుగా విండ్ ఎనర్జీ కూడా, అంటే పవన విద్యుత్ కూడా అక్కడ ఉత్పత్తి అవకాశం ఉందని చెప్పేసి పరిశీలిస్తున్నారు. మొత్తం ఒక 538 స్క్వేర్ కిలోమీటర్స్లో దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. సో ఇది కవాడా, ఏదండి కవాడా అని చెప్పి కవాడా అంటారు, కవాడా రినోబుల్ ఎనర్జీ పార్క్ అని చెప్పేసి అంటాం. అది ఎగ్జామినేషన్లో అడిగే అవకాశం ఉంది. ప్రపంచంలోనే చూడండి ఇక్కడ వరల్డ్స్ లార్జెస్ట్ రినోబుల్ పార్క్ అండి, ప్రపంచంలోనే అతిపెద్ద రినోబుల్ ఎనర్జీ పార్క్ పునర్వినియోగ ఇంధన ఒక పార్క్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే గుజరాత్ రాష్ట్రంలో. ఎవరు ఏర్పాటు చేశారు అండ్ దాని యొక్క విస్తీర్ణం ఎంత, ఇదంతా కూడా ఒక ఇంపార్టెంట్గా మనకు ఉంది. మనకు గుజరాత్ ఎప్పుడు న్యూస్లో ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఫ్రెండ్స్ గుజరాత్లోనే మనకి జామ్నగర్లో, గుజరాత్లోని జామ్నగర్ ఏదైతే ఉందో, మరి గుజరాత్లోని జామ్నగర్లో ఒక ప్రపంచంలోనే ఒక అతిపెద్ద కృత్రిమ అడవిని, ఒక ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ని ఇటీవల ప్రారంభించడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ అండి, కృత్రిమ అడవిని ప్రారంభించడం జరిగింది. సో మనకి దానికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే వంతార, ఏదంటే వంతార అని పేరు పెట్టడం జరిగింది, వంతార. సో మీకు ఈ పాటికి అర్థమైంది. ఇది రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది గుజరాత్లోని జామ్నగర్లో. అంతేకాకుండా దీనికి మరి ఇది ఒక పార్కు, మనకి ఇలాంటి ఫారెస్ట్ ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా ఐయుసిఎన్ యొక్క అవసరం మనకు ఉంటుంది, ఐయుసిఎన్ మద్దతు ఉంటుంది. International Union for the Conservation for the Nature అనే సంస్థ and World Wild Life for Fund Nature అనే సంస్థ కూడా దీనికి సహాయం చేయడంతో, అంటే కొన్ని సంబంధించిన పర్మిషన్లు ఇవ్వడంతో వంతార్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంటే ఇది ఒక ప్రపంచంలో ఒక అద్భుతంగా అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అంతేకాదు ఈ వంతారలోనే అతిపెద్ద ప్రపంచంలో అతిపెద్ద ఎలిఫెంట్ హాస్పిటల్ కూడా నెలకొల్పడం జరిగిందండి. ఎలిఫెంట్ హాస్పిటల్ అనమాట. ఎలిఫెంట్స్కి ఒక ఏనుగులకి ఏమన్నా గాయాలైనా లేకపోతే అనారోగ్యం బాగున్నా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ప్రపంచంలో అతిపెద్ద ఏనుగుల ఆసుపత్రి ఎక్కడ కలదంటే వంతార మన భారతదేశంలో ఉంది. అలా కాకుండా మన భారతదేశంలో తొలి ఏనుగుల ఆసుపత్రిని ఎక్కడ ఏర్పాటు చేశారంటే మధుర అండి. మధుర అంటే ఎక్కడది? మధురై అనేది మనకి తమిళనాడులో ఉంటుంది. మధుర అనేది మనకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. మధురలో తొలి ఏనుగుల ఆసుపత్రి, మన భారతదేశంలో తొలి ఏనుగుల ఆసుపత్రిని ఎక్కడ నెలకొల్పడం జరిగిందంటే అది మధురాలో. ఇదే మధురాలో భారతదేశంలో తొలి బాలికలు ఉండే ఒక సైనిక పాఠశాల నెలకొల్పడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ అనమాట గర్ల్స్ సైనిక స్కూల్ ఎక్కడ ఏర్పాటు చేశారని చెప్పేసి అంటే ఫస్ట్ టైం కూడా సో మధురాలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మనం డిస్కస్ చేయడానికి ఉంటుందండి. సో మనకి ఇది కవడ రినోబుల్ ఎనర్జీ పార్క్ గుజరాత్లో ఉందన్నమాట. ఎంఎస్సి ఏరీస్ వాణిజ్య నౌక, ఇది మనకి ఇది ఇజ్రాయెల్ దేశానికి చెందినటువంటి ఒక ధనవంతుడిది అనమాట, ఒక కుబేరుడిది. ఏది సంబంధించినటువంటి నౌక, వాణిజ్య నౌక. సో మరి ఇది ఒక పర్షియన్ గల్ఫ్ ప్రాంతం నుండి, అంటే పర్షియన్ గల్ఫ్ ప్రాంతం నుండి ఇది హార్ముజ్ జలసంధికి వస్తున్న సందర్భంలోనే ఒక హార్ముజ్ జలసంధికి వస్తున్న సందర్భంలోనే ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్ కాప్స్ అండి. ఒక ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్ కాప్స్ అంటే ఇస్లామిక్ రివల్యూషనరీ అంటాం. Islamic so revolutionary so guard corps అని చెప్పేసి అంటాం, గార్డ్ కాప్స్. సో మరి ఈ సంస్థ వాళ్ళు, గార్డ్ కాప్స్ అనే సంస్థ వాళ్ళు సో ఏం చేయడం జరిగిందంటే, ఇది ఇరాన్ దేశం చెందినటువంటి సంస్థ. వీళ్ళు హెలికాప్టర్లతో హైజాక్ చేయడం ద్వారా, కానీ ఇక్కడ మనకి ఇమేజ్లో కూడా చూడొచ్చు. సో ఈ నౌక హెలికాప్టర్లు హైజాక్ చేసి మొత్తాన్ని కూడా ఆ యొక్క సంబంధించినటువంటి ఎంఎస్సి ఏరిస్ వాణిజ్య నౌకను హైజాక్ చేసి స్వాధీనం చేసుకున్నారు. ప్రజెంట్ ఇరాన్ ఆధీనంలో ఉంది. ఇరాన్ దేశానికి చెందినటువంటి సంస్థ అయినటువంటి ఒక ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్ కాప్స్ ఆధీనంలో ఉంది. ఇందులో కేరళ రాష్ట్రానికి చెందిన ఒక మహిళతో పాటు మొత్తం 11 మంది భారతీయులు ఉన్నారు. సో ఒక విషయం ఏంటంటే పాకిస్తాన్కి చెందినటువంటి ఇదే నౌకలో ఉన్నటువంటి పాకిస్తాన్కి చెందిన వాళ్ళని వాళ్ళని ఒక విడుదల చేశారు. బట్ మన భారతీయులు మాత్రం అక్కడే ఉంచుకోవడం జరిగింది. ఇది మరి మన భారత విదేశాంగ శాఖ దీన్ని ఎలా స్పందిస్తుందో మనం చూద్దాం. తర్వాత క్లాసులో దాన్ని డిస్కస్ చేసుకుందాం. మనకి ఎగ్జామినేషన్లో అడిగే విషయం ఏముంటుందంటే ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఏప్రిల్ 13, ఒక ఏప్రిల్ 13 2024 అండి. ఇదే రోజు మనకి మన జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగి కూడా 105 సంవత్సరాలు అవుతుంది. మరి ఏప్రిల్ 13, 2024న సో ఇరాన్ దేశం ఏం చేసిందంటే ఇక్కడ ఇజ్రాయెల్ పైన దాడికి పూనుకొనింది. సో మరి ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరుతో, ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరుతో. సో ఈ నేపథ్యంలోనే ఇదే టైంలోనే ఏమైందంటే ఈ యొక్క వాణిజ్య నౌక అనేది ఇజ్రాయెల్ దేశం చెందిన ఈ వాణిజ్య నౌక సో ఒక హైజాక్ చేయడం జరిగింది ఈ యొక్క ఇరాన్ దేశం అన్నమాట. సో మరి ఇది మనకు ఒక కాన్సెప్ట్ ఆధారితంగా ప్రతి అంశం కూడా మనకు ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. ఏసీఎం ఒక ఏఎం ట్యూరింగ్ అవార్డు అని చెప్పేసి అంటాం. ఏఎం ట్యూరింగ్ అంటే ఒక శాస్త్రవేత్త అండి ఇతను. ఏఎం ట్యూరింగ్ అంటే అలన్, ఒక అలన్ ఎం ట్యూరింగ్ అని చెప్పేసి అంటాం. ఇక్కడ కూడా రాసుకున్నాం, అలన్ ఎం ట్యూరింగ్ అని చెప్పేసి అంటాం. ఎవరి అలన్ ఎం ట్యూరింగ్ అంటే is called as a father of the modern computer science. అంటే ఈ మోడర్న్ కంప్యూటర్ సైన్స్ అంటే ఆధునిక కంప్యూటర్ సైన్స్ పితామహుడుగా అతనికి పేరుందనమాట. సో మరి ఇలా ఇతని పేరు పైన the association of the for the computing machinery అని ఒక సంస్థ ఉంది మనకి, ఇది అమెరికా దేశంలో ఉంటుంది. సో ఏసీఎం అంటే అర్థం ఏంటంటే association of the computer machinery. ఈ సంస్థ చేత సో మరి ఈ అవార్డు ఇస్తారన్నమాట. ఎవరైతే కంప్యూటింగ్లో ఎవరైతే సేవ చేస్తారో, శాస్త్ర సాంకేతిక రంగాలు పర్టికులర్గా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధారితంగా సేవ చేస్తారో వాళ్ళకి అవార్డు ఇస్తారు. This award is called as a Nobel prize of the computing అని చెప్పేసి అంటాం. ప్రపంచంలో నోబెల్ ప్రైజ్ అనమాట కంప్యూటింగ్లో. కొన్ని కొన్ని అవార్డ్స్ ఉంటాయి చూడండి, ఇప్పుడు మీకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ప్రిట్జ్కర్ అవార్డు ఉందండి. ప్రిట్జ్కర్ అవార్డు అనేది ఎలా పిలుస్తారంటే, ప్రిట్జ్కర్ అవార్డు అనేది ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఇది దీని ఒక Nobel award in the architecture అని చెప్పేసి అంటామండి. Nobel award in the architecture అని చెప్పేసి అంటాం. నోబెల్ అవార్డు ఇన్ ఆర్కిటెక్చర్గా ఏ అవార్డుని పిలుస్తారంటే సో ప్రిట్జ్కర్ అవార్డుని పిలుస్తారనమాట, ప్రిట్జ్కర్ అవార్డు. ఇంకో చూడండి ఎబెల్ అవార్డు అంటాం, ఎబెల్ అవార్డు. సో ఎబెల్ అవార్డుని ఎలా పిలుస్తాం చెప్పండి? Nobel award in the mathematics అని ఇస్తాం. అంటే మన దేశంలో అత్యున్నతమైన అవార్డు ఉందామనుకోండి, దాన్ని నోబెల్ అవార్డుతో మనం ఎక్కువ పోలుస్తాం అనమాట. అది ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి రామన్ మెగసెస్ అవార్డు ఉంటుంది. ఈ రామన్ మెగసెస్ అవార్డు ఫిలిప్పైన్ దేశం వాళ్ళు ఇస్తే, ఈ రామన్ మెగసెస్ అవార్డుని Nobel award in Asian continent అంటే ఆసియా ఖండంలో ఒక నోబెల్ బహుమతిగా పిలిచే అవార్డు వచ్చేసి ఏ అవార్డు అంటే ఇది so Ramon Magsaysay. Like that ఇక్కడ ఏసీఎం ట్యూరింగ్ అవార్డు కూడా అట్లా పిలుస్తారు. 2023 సంవత్సరానికి ఒక 2024 సంవత్సరం అయినప్పుడు కూడా లాస్ట్ ఇయర్ అవార్డు ఇప్పుడు ప్రకటించారనమాట. సో ఏవి వింగ్డర్సన్, ఏదంటే ఏవి ఒక వింగ్డర్సన్, ఏవి విగ్డర్సన్ అనే ఒక ఇజ్రాయెల్ దేశం చెందినటువంటి శాస్త్రవేత్తకి సో ఈ యొక్క అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఒక ఇంపార్టెంట్గా మనకుంది. ఇజ్రాయెల్ అనేది కాంటెంపరీగా న్యూస్లో ఉంది కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంటుందండి. సో ఇది ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్గా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఓకేనా, పహారియా ట్రైబ్. సో మరి ఎలా న్యూస్లో ఉంది పహారియా ట్రైబ్ అంటే ఇది జార్ఖండ్ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది యాక్చువల్గా పహారియా ట్రైబ్. వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు వ్యవసాయంలో ఏదైతే మన విత్తనాలు వాడతారో ఇప్పుడు అంతా హైబ్రిడైజేషన్ జరుగుతుంది మొత్తం కూడా, లేదా జెనెటికల్ మాడిఫైడ్ అంటాం, లేకపోతే బీటీ విత్తనాలు రకరకాలుగా మనకు ఒక ఉంటున్న సందర్భం ఉంది, హైబ్రిడ్ విత్తనాలు అంటున్నాం. ఇవన్నీ కాకుండా ఇవన్నీ వాళ్ళు వాడకుండా ఏంటంటే ఒక నాటు విత్తనాలు అని చెప్పేసి అంటాం. ఏది ఇప్పుడు అంటే ఇక్కడ ఏంటంటే సీడ్స్ పైన వేరే దగ్గర ఆధారపడకుండా, వేరే ఒక సంస్థలపైన ఆధారపడకుండా, ఒక ప్రభుత్వం పైన కూడా ఆధారపడకుండా వాళ్ళే ఏం చేస్తారంటే సీడ్స్ని ఏం చేసుకుంటారంటే ఒక పంటలో వచ్చినటువంటి సీడ్స్ని కొద్ది వాటిని నిల్వ చేసుకుంటారు. మనం కూడా ఊర్లలో ఒకప్పుడు ఇట్లనే చేసుకునేది యాక్చువల్గా. ఈ మధ్య కాలంలో ఏమైందంటే సో మనకి హైబ్రిడైజేషన్ వచ్చి అలా చేయడం జరిగింది. ఈసారి ఒక పంట వచ్చినప్పుడు ఒక ఇంట్లో ఒక 6 months 3 months దాన్ని నిల్వ పెట్టడం, తర్వాత నెక్స్ట్ క్రాప్లో వాడడం జరిగేది అనమాట. సో అలాంటి నేపథ్యంలో ఒక ఇటీవల న్యూస్లో వచ్చారనమాట పహారియా ట్రైబ్ వాళ్ళు. జార్ఖండ్ రాష్ట్రంలోని ఈ పహారియా ట్రైబ్ వాళ్ళు aims to achieve seed independence, అంటే సీడ్స్ని విత్తనాలని సొంతంగా కాపాడుకోవడానికి వాళ్ళందరూ ఒక సీడ్ బ్యాంక్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే కొందరు ఒక రకమైన పంట వేస్తారు, కొందరు కందులు వేస్తారు అనుకోండి, కందులకు సంబంధించినటువంటి వాటిని సేకరిస్తారు, కొందరు ఒక వేరుశనగ వేసారు అనుకోండి వేరుశనగని సేకరిస్తారు అనమాట. కొద్ది భాగం సేకరించి నెక్స్ట్ టైం మనం ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. ఒక తమ సంబంధించినటువంటి ఏవైతే ఆ యొక్క నాటు విత్తనాలు ఉన్నాయో అవి కొనసాగుతూ పోతాయి అనమాట పరంపర. అయితే ఇది పహారే ట్రైబ్ అనే వాళ్ళు aims to achieve seed independence అనే విధానంలో వాళ్ళు ముందంజలో ఉన్నారు. ఈ జార్ఖండ్ రాష్ట్రం చెందిన వీరు జార్ఖండ్ రాష్ట్రంతో పాటు వెస్ట్ బెంగాల్లో ప్రధానంగా ఉంటారు. తర్వాత వీళ్ళు కొన్ని కొన్ని ప్రాంతాలకి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాలు కూడా మైగ్రేట్ కావడం జరుగుతుంది అనమాట అప్పుడప్పుడు. సో ఇది మనకి పహారీ ట్రైబ్, జార్ఖండ్ రాష్ట్రం. సో జార్ఖండ్ ముఖ్యమంత్రి వచ్చేసి మనకి చంపై సోరెన్ అండి ప్రజెంట్. ఎందుకు అక్కడ హేమంత్ సోరెన్ అనేవారు ఉండేవారు, బట్ అతను ఒక మనీ లాండరింగ్, ఈ భూ కుంభకోణం ఇలాంటి విషయాలు అరెస్ట్ కావడం జరిగింది ఈడీ చేత. సో మరి ఒక జార్ఖండ్ ముఖ్యమంత్రి చంపై సోరెన్ రావడం జరిగిందండి, చంపై సోరెన్.
సో మరి మరొక విషయం ఉంది, జార్ఖండ్ గవర్నర్ వచ్చి సిపి రాధాకృష్ణన్. వీరి యొక్క ప్రత్యేకత ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్ ఒక సంబంధించినటువంటి ఒక తాత్కాలిక గవర్నర్గా వీరు సిపి రాధాకృష్ణన్ ఉన్నారు. పుదుచ్చేరి కూడా తాత్కాలిక లెఫ్టినెంట్ గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ గారు పనిచేస్తున్నారు. మనోజ్ మిట్టల్ అండి. సో మనోజ్ మిట్టల్ సో ఎవరు అంటే వీరు ఒక మనకి సిడ్బి అనే సంస్థ ఉంది, Small Industries Development Bank of India అని చెప్పేసి అంటాం. లక్నో కేంద్రంగా పనిచేస్తున్న ఈ సంస్థకి సిఎండిగా త్వరలో నియమితులు కాబోతున్నారు. ఈ విషయాన్ని ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ బోర్డు, గతంలో బ్యాంకు బ్యూరో బోర్డు అని పిలిచేవారు, దాన్ని ఇటీవల కాలంలో ఏమని పేరు పెట్టారంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ బోర్డు. అంటే మన భారతదేశంలో ఏవైతే ఆర్థిక సంస్థలు ఉంటాయో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అని, బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి అని, అన్ని నాబార్డు నుంచి అని, ఇలా చాలా ఆర్థిక సంస్థలు ఏవైతే ఉంటాయో ఈ యొక్క లేకపోతే హెచ్డిఎఫ్సి కానివ్వండి, ఇలా అన్ని బ్యాంకులకి అన్ని ఆర్థిక సంస్థలకి అధిపతులను నియమించే బాధ్యత ఎవరు తీసుకుంటారంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్ బోర్డు తీసుకుంటుంది. కానీ ఫైనల్గా మాత్రం ఎవరు అప్రూవ్ చేయాలంటే ఒక అపాయింట్మెంట్ అంటే cabinet committee on the appointments, అంటే అపాయింట్మెంట్ అంటే కేంద్ర మంత్రిమండలి యొక్క నియామకాల కమిటీ ఉంటుంది అనమాట. అంటే భారత ప్రధాని నేతృత్వంలో ఉన్నటువంటి ఈ కమిటీ ఫైనల్గా అప్రూవ్ చేయాలి. సో అది ఇప్పుడు మనోజ్ మిట్టల్ నియమితులు కావడం జరిగిందనమాట సిడ్బికి. సిడ్బి అంటే ఏంటంటే Small Industrial Development Bank of India అని చెప్పేసి అంటాం. ఇక నెక్స్ట్ వచ్చేసి the idea of the democracy అండి. ఇది ఒక పుస్తకం అనమాట. ఇది మనకి ఎవరంటే ఎవరు రాయడం జరిగిందంటే ఇతను శ్యామ్ పిట్రోడా అని చెప్పేసి అంటామండి. శ్యామ్ పిట్రోడా అండి. సో మరి redesigning the world a global call to action ఇటీవల రాసిన పుస్తకం చాలా పాపులర్ అయిందండి. అంటే ప్రపంచానికి కొత్త రూపం ఇద్దాం కదిలిరండి. చూసండి, అంటే ఒక పిలుపు అనమాట. ప్రపంచానికి కొత్త రూపం ఇద్దాం, ప్రపంచానికి మార్చేద్దాం కానీ ప్రపంచానికి కొత్త రూపం ఇద్దాం కదలిరండి అనే పుస్తకం మనకి ఎమెస్కో వాళ్ళు కూడా ప్రచురించారు ఆ పుస్తకాన్ని. శ్యామ్ పిట్రోడా రాసినటువంటి పుస్తకం ఒక redesigning the world global call to the action. ఆ పుస్తక రచయితనే శ్యామ్ పిట్రోడా, పేరొందినటువంటి ఒక గొప్ప ఒక శాస్త్రవేత్తగా, ఒక ఎడ్యుకేషనలిస్ట్గా, ఒక ఎంటర్ప్రీనర్గా ఎంతో పేరు పొందడం జరిగింది. సో మరి శ్యామ్ పిట్రోడా జాతీయ నాలెడ్జ్ కమిషన్ చైర్మన్ కూడా పనిచేయడం జరిగింది సో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. సో మరి వారి పూర్తి పేరు వచ్చేసి మనకి సత్యనారాయణ గంగారం పిట్రోడా అండి. పూర్తి పేరు సత్యనారాయణ గంగారం పిట్రోడా, బట్ శామ్ పిట్రోడా అని పిలుస్తాం. So Penguin Random House India Limited చేత the idea of the democracy, ఒక the idea of the democracy అనే పుస్తకం అనేది మనకి సో రిలీజ్ కావడం జరిగింది అనమాట. కాబట్టి the idea of the democracy పుస్తక రచయిత ఎవరన్నప్పుడు సో శామ్ పిట్రోడా. అంటే చాలా రోజులైంది రిలీజ్ అయ్యి, బట్ ఇది ఇప్పుడు మస్తు న్యూస్లో ఉందన్నమాట. ఓకేనా. ఐడియా ఆఫ్ the democracy ఎందుకోసం అంటే ప్రజెంట్ మనకి సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి, తర్వాత 18 లోకసభ ఎన్నికలు జరుగుతున్నాయి, అంటే వాటిని అంటున్నాము. అలాంటి నేపథ్యంలో మనకు ప్రపంచంలోనే అతిపెద్ద ఒక ప్రజాస్వామ్య దేశం, సో మన మదర్ ఆఫ్ the democracy అని చెప్పేసి అంటున్నాం, mother of the world democracy. అలాంటి నేపథ్యంలో ఈ పుస్తకం చాలా చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి.
ఇక నెక్స్ట్ వచ్చి 17th IPL అండి. సో నిన్న జరిగినటువంటి 17th IPL season 2024లో సో బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో జరిగినటువంటి ఒక రికార్డు మనకి బాగా న్యూస్లో ఉంది. అంటే ఏందా రికార్డ్ అంటే ఇక్కడ గతంలో 277 రికార్డ్స్ ఉండే మనకి హైయెస్ట్ స్కోర్ చేసిందని ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాదే. ఈసారి కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ వర్సెస్ RCB అట్లా పోటీ జరిగినప్పుడు ఏప్రిల్ 15, 2024న సన్ రైజర్స్ హైదరాబాద్ 287 పరుగులు చేసిందండి, 287 రన్స్ చేసింది. ఇందులో మనకి సన్ రైజర్స్ హైదరాబాద్ చెందినటువంటి ట్రెవిస్ హెడ్ అయితే 102 పరుగులు చేయడం జరిగింది, సెంచరీ కూడా చేయడం జరిగింది. సో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ యొక్క దీనిలో ఓడిపోయింది. కానీ బట్ ఏంది వీళ్ళు కూడా 250 పైగా స్కోర్ చేసి ఆ ఘనతను సాధించారు. బట్ ఒక రికార్డ్ అనమాట, ఐపీఎల్ చరిత్రలోనే, ఒక ఇండియన్ ప్రీమియర్ లీగ్ చరిత్రలోనే అత్యధికంగా ఒక T20 ఐపీఎల్లో 287 పరుగులు చేసినటువంటి తొలి టీముగా నిలిచింది ఏంటంటే సన్ రైజర్స్ హైదరాబాద్. గతంలో చేసినటువంటి రికార్డును వాళ్ళే అధిగమించడం జరిగింది. మనకు ఐపీఎల్లో ప్రతి మ్యాచ్లో ఇంపార్టెంట్ ఏముండదు, బట్ ఇలాంటి రికార్డ్స్ వచ్చినప్పుడు మాత్రం ఐపీఎల్లో మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఇది ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఎప్పుడు జరిగింది, ఏ స్టేడియంలో జరిగింది కూడా మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది. చిన్నస్వామి స్టేడియం కూడా ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది అనమాట. కానీ ఇది మనకు చాలామంది మనకేంది ఈజీగా గుర్తుండి వేసుకోవచ్చు, నేను రోజు ఐపీఎల్ చూస్తున్నా కదా నాకెందుకని గుర్తుండదని చాలామంది అనుకుంటారు. బట్ ఎగ్జామ్ జరిగేది ఒక 2 మంత్స్ జరుగుతుంది, ఒకసారి 3 మంత్స్ జరుగుతుంది, 6 మంత్స్ జరుగుతుంది. అప్పటి వరకు గుర్తుండాలంటే మనం నోట్స్ రాసుకొని సో అప్పుడప్పుడు రివిజన్ చేసుకునే ప్రయత్నం మనం చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. ఇక క్రికెట్ గురించి మాట్లాడితే ఐసీసీ అంటాం, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. ఇది దుబాయ్ కేంద్రంగా మనకి పనిచేస్తుంది. ప్రజెంట్ గ్రేగ్ బార్క్లే అనేవారు, ఒక గ్రేగ్ బార్క్లే అనేవారు సో ఒక ఐసీసీకి ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్నారు. వీరు న్యూజిలాండ్ దేశానికి చెందినవారు అనమాట. అలాంటి పాయింట్ కూడా ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. ఇక బీసీసీ అంటే ఒక మన భారత క్రికెట్ నియంత్రణ మండలి, రోజర్ బిన్నీ అనేవారు ప్రజెంట్ బీసీసీఐకి అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇదండి మనకి ఏప్రిల్ 16, 2024లో ఉన్న సో ముఖ్యమైన exam oriented current affairs. Thank you friends and all the best.